దుండిగల్లోని మర్రి లక్ష్మణ్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కాలేజ్లో నేషనల్ లెవెల్ టెక్ ఫెస్ట్ ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Brigadier Ganesham, Inspector General Service, Ministries of Defence, Shanta Thoutam, Assistant Pro Sociology Director తో పాటు కళాశాల director doctor KV Reddy, principal Murali ప్రసాద్లు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాలోరస్ ట్వంటీ ఫోర్ ఈ సమ్మిట్ ట్వంటీ ఫోర్ పేరిట ఫార్మసీ, ఇంజనీరింగ్ కళాశాలలకు చెందిన annual Robofest, paper presentation, poster presentation, workshops, emerging టెక్నాలజీపై కాంపిటేటివ్స్ నిర్వహించడం జరుగుతుందని కళాశాల డైరెక్టర్ డాక్టర్ కేవీ రెడ్డి అన్నారు. ఈ నేషనల్ ఫెస్ట్ ని ప్రతి ఏటా తమ కళాశాలలో నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో సాఫ్ట్ స్కిల్స్, ప్రజెంటేషన్ స్కిల్స్ ను పెంపొందించవచ్చని, దీని ద్వారా పిల్లల్లో టెక్నికల్ స్కిల్స్ పెరిగి ప్లేస్మెంట్ లో మంచి నైపుణ్యం పెరుగుతుందన్నారు. తద్వారా తమ జీవితాల్లో లీడర్షిప్ క్వాలిటీస్ పెరిగి వారు బంగారు భవిష్యత్తుకి బాటలు పడే విధంగా ఉపయోగపడుతుందని అన్నారు బైట్ కళాశాల director doctor KV Reddy.
Able guidance, our institute was accredited with N A C and N B A and autonomous status in a very short span of college history. He is a person
गणेशाय धीमहि आत्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय।
మిషన్స్ ఇవన్నీ యూజ్ చేసి పిల్లల్లో ఆ, వాళ్ళకి టెక్నికల్ స్కిల్స్ని, నైపుణ్యతని అంటే ఇంప్రూవ్ చేసుకోవడానికి మేము ఇవన్నీ దోహదపడతాయండి. ఇప్పటికీ మాకు ఇంజనీరింగ్ సైడ్న ఒక నాలుగు వేల రిజిస్ట్రేషన్స్ జరిగినాయి, వచ్చినాయి. సో అదే ఫార్మసీ సైడ్న సిక్స్ హండ్రెడ్ రిజిస్ట్రేషన్స్ వచ్చినాయండి. ఆల్మోస్ట్ ఆల్ నాలుగు వేల ఆరు వందల రిజిస్ట్రేషన్స్ అండి. ఇది గ్రేట్, అంటే huge response from the students from various engineering college from Telangana and Andhra Pradesh. Robotics మీద అయితేంది, సో డ్రోన్ వాటి మీద, సో ఏమన్నా లేటెస్ట్ అండ్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద ఆ, ఈ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో technical and non technical events కూడా జరుగుతుంది. దీనిలో భాగంగా ఏంటంటే ఈ స్కిల్స్ అన్ని డెవలప్ మనం కండక్ట్ చేసడం వల్ల పిల్లల్లో ఈ ఈ స్కిల్స్ అనేది పెడుతుంది. పేపర్ ప్రజెంటేషన్ ఇవి ఇచ్చడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు so technical skills, soft skills, presentation skills పెరుగుతుంది. అదేవిధంగా వర్క్షాప్స్ ఇవి కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి అప్- అ- ఇప్పుడున్న ఎమర్జింగ్ టెక్నాలజీలో టెక్నికల్ స్కిల్స్ పెరుగుతుంది. అది మనకు ప్లేస్మెంట్లో యూజ్ అవుతుంటాయి. సో అదేవిధంగా మనకు ఈ కాంపిటీషన్స్ గిట్ట చేస్తే, కాంపిటీషన్స్ ఇవన్నీ కండక్ట్ చేసే వల్ల వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్, టీమ్ వర్క్ ఇవన్నీ కూడా, ఇవన్నీ soft skills and life skills అనేది వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. రొటీన్గా క్లాస్ రూమ్ అకాడమిక్సే కాకుండా, సో మేము రొటీన్గా భాగంగా అన్ని కాలేజీలు కూడా నిర్వహిస్తాం. కానీ మేము దాన్ని చాలా ఇదిగా ట్రెడిషనల్ డే లాగా, ప్లస్ ఇవి ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద చాలా ఫోకస్డ్గా, ఆల్రెడీ మాకు కూడా we have received so many D S T projects. ఆ ప్రాజెక్ట్లో భాగంగా చాలా ఆ, మనం equipment. Doctor Kethireddy Venkateswara Reddy, Director, Marri Laxman Reddy Institute of Technology and Management. So మా మర్రి ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో రెండు కాలేజీలు నిర్వ రన్నింగ్లో ఉన్నాయి, మర్రి లక్ష్మారెడ్డి institute of technology and management, Marri Laxman Reddy institute of pharmacy. ఈ రెండు కాలేజీలు ఈ group of institutions every year tech fest అనేది national level technical symposium every year conduct చేయడం జరుగుతుందండి. సో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మా దగ్గర offering ten engineering courses and B Pharmacy, Pharm D and M B A courses. ఇందులో మనకి civil, mechanical, electrical, E C, C S C, C S C A and M L, C S C, data science, C S C, cyber security, C S I T, I T ఈ కోర్సెస్ ఉన్నాయి. సో వీటిలన్నింటిలో కూడా మేము టెక్ ఫెస్ట్ నిర్వహణలో భాగంగా సో పేపర్ ప్రజెంటేషన్ అయితేంది, poster presentation, so workshops, emerging technologies మీద వర్క్షాప్ మీద అండ్ స్టూడెంట్స్కి కాంపిటీషన్.